ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు మనము మరొక కృష్ణలీల చెప్పుకుందామండి. ఈ వీడియోలో ఆ కృష్ణ భగవానుడే ఒక చిన్న భక్తుని ఎలా అనుగ్రహించాడో తెలుసుకుందామండి ఈ కృష్ణలీల ద్వారా. ఈ కృష్ణలీల తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి హరే కృష్ణ అని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నామండి. మరొకటి ఏంటంటే, ఇలాంటి లీలలు మనం పిల్లలకి చెప్పడం వల్ల భక్తిభావం పిల్లల్లో ఏర్పడటమే కాకుండా మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడిన వాళ్ళం అవుతామండి. ఈ కృష్ణలీల మీ పిల్లలందరికీ కూడా చెప్తారని ఆశిస్తూ
కృష్ణలీల చెప్పుకుందామా మరి?
ఒక కృష్ణ భక్తురాలు బృందావనం నుండి కృష్ణ భగవానుని బొమ్మను తెచ్చి ఇంటిలో పూజా మందిరంలో పెట్టిందనమాట. ప్రతిరోజు పూజలు, పునస్కారాలు, స్వామికి నైవేద్యాలు అవన్నీ చేస్తూ ఉందన్నమాట. ఆ మూర్తిని చూసిన ఆ పిల్లవాడు, అమ్మా ఏంటిది అని అడుగుతాడు. అది భగవాన్ శ్రీకృష్ణుడు నాయన, ఈయన మనకి యజమాని మరియు సర్వస్వం అని చెప్తూ మనం ఏది చేసినా ముందుగా స్వామికి తినిపించి మనం తినాలి అని చెప్తుంది. ఏది చేసినా స్వామికి చెప్పాలి అని చెప్తుంది అనమాట. ఒకరోజు ఆ బాబుకి బాగా ఆకలేస్తుంది. అమ్మ అన్నం పెట్టు అని అడుగుతాడు. అప్పుడు తల్లి అంటుంది, పెడతానుండు, ముందు స్వామికి తినిపించి తర్వాత నీకు పెడతానంటుంది. అప్పుడు ఆ బాబుకి చాలా కోపం వస్తుంది వాళ్ళ అమ్మ మీద, కృష్ణ భగవాను మీద కూడా కోపం వస్తుంది. నాకు ముందు ఆకలి వేస్తుంటే కృష్ణుడికి ముందు పెడుతుంది మా అమ్మ అని అనుకుంటాడనమాట. ఒకరోజు వాళ్ళమ్మ పని ఉంటే ఒక కుండ నిండా నీళ్లు తీసుకురమ్మని చెప్పి యమునా నదికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మని వాళ్ళ బాబుకి చెప్తుందనమాట. బాబు ఆ కుండ తీసుకుని యమున యమునకు వెళ్ళే ముందు కృష్ణ భగవాన్ దగ్గరికి వెళ్ళి, అన్నీ తినటానికైతే నీకు ముందు, పని చేయటానికైతే నేను అని అని చెప్పేసి కృష్ణ భగవాన్ అడిగి అని అలిగి స్వామిని స్వామి మీద నీరు తేవటానికి యమునకి వెళ్తాడనమాట. అక్కడికి వెళ్ళేసరికి స్వామి అక్కడ కనిపించి ఆ బాబుని ఆ యమునా నదిలో కనిపిస్తారనమాట మునుగుతూ. కుండ ఇలా ఇవ్వు, నేను నీళ్లు ముంచి ఇస్తాను నీకు అని భగవానుడు ఆ బాబుతో అంటాడనమాట. వద్దు వద్దు నేను ముంచుకుంటాలే అని అంటాడు. కానీ స్వామి బాబు చేతిలో నుంచి కుండ తీసుకుని కుండ నిండా నీరు ముంచి తీసుకొని ఇద్దరింటికి తిరిగి వస్తారనమాట. తిరిగి వచ్చిన తర్వాత ఆ బాబు భయపడుతూ ఉంటాడు. ఆ స్వామి విగ్రహం తడిచి ఉంటుందన్నమాట.
స్వామి బట్టలు, ఆ విగ్రహానికి ఉన్న బట్టలు అవన్నీ తడిచి ఉంటాయి. స్వామి చేత పని చేయించానని వాళ్ళ అమ్మ కొడుతుందేమోనని భయపడుతూ ఉంటాడనమాట. వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చి స్వామిని చూసేసరికి తడిసిన బట్టలు చూసి బాబు మీద కోపగించి ఉంటుంది. అరే బాబు, నీ పనే కదా, స్వామి బట్టల మీద నీళ్లు పోసుంటావు, నీ ఇల్లరి బాగా ఎక్కువైంది అని బాబుని చెప్పి, బాబు చెప్పే సమాధానం వినకుండానే ఒక్కడి పీకు కూర్చోబెట్టింది అనమాట. స్వామి బట్టలు మారుస్తూ మరోసారి ఇలా చేసావంటే ఊరుకోను అని బాబుని మందలిస్తుంది అనమాట. మరుసటి రోజు ఆవిడకి మళ్ళీ పని ఉండి, ఈ పిండి ఉంటుంది కదండి, గోధుమ పిండి అలాంటి పిండ్లు ఉంటాయి కదా, ఈ పిండి ఒక డబ్బాలో పోయమని లేకపోతే జాగ్రత్త చేయమని ఆ బాబుకు చెప్తుందనమాట. ఆ బాబుకు చెప్తుంటే ఆ బాబు చేస్తున్నప్పుడు కృష్ణుడు కూడా వచ్చి ఆ బాబుకి సహాయం చేస్తాడనమాట. అలా సహాయం చేస్తుంటే ఆ బట్టల మీదంతా పిండి పడిపోతుందనమాట. వాళ్ళమ్మ చూసి స్వామివారికి ఒంటి నిండా పిండి అలా అయి ఉండటం చూసి మళ్ళీ వాళ్ళమ్మ ఆ బాబుని నీ పనే అయి ఉంటుంది ఇదంతా అని చెప్పేసి, నీకు అసలు ఎంత చెప్పినా అర్థం కావట్లేదా, భగవంతుని మీద ఇలా చేస్తావా, ఆ స్వామి పిండి అలా పిండి అలా పూస్తావా స్వామికి, ఆయన భగవంతుడు అని చెప్పాను కదా అని చెప్పేసి అరుస్తుంటుంది అనమాట. భగవంతుని ఎప్పుడు మనం ఇలా చేయకూడదు, మనం పూజించాలి, ఇలా చేయకు అనే అరుస్తుంది అనమాట. ఆ బాబు చెప్పే సమాధానం వినకుండా అలా అరుస్తూనే ఉంటుంది. వాళ్ళ అమ్మ మరుసటి రోజు వేరే పని ఉండి అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురమ్మని చెప్తుందనమాట. అడవికి వెళ్ళటానికి ఆ బాబుకి భయం వేస్తుంది. అమ్మ అయితే నేను స్వామికి చెప్పి స్వామిని తోడు తీసుకొని వెళ్తా అని చెప్పేసి చెప్తాడనమాట. వాళ్ళమ్మ ఒక నవ్వు నవ్వి సరే సరే అని నవ్వుతో పనికి ఆవిడ పనికి ఆవిడ వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు కృష్ణ భగవానుడు అడవిలో కట్టెలు కొట్టి కట్టెలు ఒకవైపు, ఆ బాబు ఒక చెయ్యి చెయ్యి ఒకవైపు పట్టుకొని ఇంటికి వస్తూ ఉంటారనమాట. రోజుట్లాగా పనికి వెళ్ళిన వాళ్ళమ్మ ఆ రోజు మటుకు పెంద్రాళ్లే ఇంటికి వస్తుందన్నమాట. పూజా మందిరంలో చూస్తే స్వామివారు కనిపించరు. బాబు విగ్రహాన్ని అడవికి తీసుకెళ్ళి ఉంటాడని ఆవిడ అడవి దారి పట్టిందనమాట. అప్పుడు స్వామి ఆమె కంటికి కట్టెలు మోస్తూ కనిపిస్తారు. ఒకవైపేమో వాళ్ళ బాబు చేతిలో ఒక చెయ్యి ఆ బాబుని పట్టుకొని నడుస్తూ ఇంటికి వస్తూ ఉంటారనమాట. నిన్ను ఆ స్వామి బట్టలు తడవటము, స్వామి బట్టలకి పిండి అవ్వటము ఇదంతా నాకు చెప్తుంటే వాడు మా బాబు చెప్తుంటే నేను వినలేదు. నిజంగానే స్వామి వాడికి రోజు దర్శన భాగ్యం కలిగిస్తున్నారు అని అని చెప్పేసి ఆ స్వామి దర్శన భాగ్యం కలిగినందుకు ఆమె చాలా సంతోషించి ఆనందంతో స్వామిని స్తుతించి, అప్పుడు స్వామి ఈ బాబు ఈ బాబు మీ చేత పనులు చేయిస్తున్నాడు, క్షమించండి అని అంటే, ఆ నిష్కపటమైన భక్తి భావం మెచ్చి నేను మీ బాబుకి దాసోహం అయ్యానని చెప్పి చెప్తాడనమాట. ఈ విధంగా మనము మనస్ఫూర్తిగా స్వామిని పిలిచినచో పలుకుతారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వే జనా సుఖినో భవంతు.